Hi friends, how are you all? మన భారతదేశం యొక్క పరిస్థితి చూసుకుంటే చాలా దారిద్ర్య రేఖలో ఉన్నాం. పేదరికంలో కానీ నిరుద్యోగంలో కానీ చాలా మరింత పెరిగింది. గత సంవత్సరాలతో పోల్చితే ఈ సంవత్సరం గాను మన భారతదేశము పేదరికము, నిరుద్యోగము అత్యంత పేద దేశంగా మారిపోయిందని రఘురామ్ రాజన్ గారు అంటున్నారు. మన రీసెంట్గా చూసుకున్నట్టయితే RBI, Reserve Bank of India మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ గారు ఒక ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యి ప్రస్తావిస్తూ మన దేశం యొక్క పేదరికం పైన, ఈ నిరుద్యోగం పైన, వీటిపైన చర్చ జరిపారు. అయితే దీనిపై యొక్క మన దేశంలోని రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది, ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతున్నారు, ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నాయి అనే దానిపైన ఒక ఇంటర్వ్యూలో ప్రస్తావించారు. దాని గురించి మనం ప్రతి ఒక్కరూ తెలుసుకునే బాధ్యత ఉంది. వీడియోను చూసేవారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. భారత్ అత్యంత పేద దేశం అని మన ఆర్బీఐ మాజీ గవర్నర్ గారు పేర్కొన్నారు. ఎందుకంటే మన దేశంలోని చూసుకున్నట్టయితే రాను రాను ఈ పేదరికం కానీ నిరుద్యోగం కానీ ఇంకా పెరుగుతూనే ఉన్న తప్ప వాటి యొక్క నిర్మూలన జరగలేకపోవడం, వాటి శాతం తగ్గకపోవడం కారణమని సూచించారు. అయితే G20 దేశంలో భారత్ అభివృద్ధి చెందుతున్నప్పటికీ, పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థ అయినప్పటికీ మన దేశం పేద దేశంగానే ఉందని పేర్కొన్నారు. రఘురామ్ రాజన్ గారు ఒక ఇంటర్వ్యూలో, సిఎన్ఎస్ ఇంటర్వ్యూలో on GPS India's employment crisis అనే ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యి నిరుద్యోగము అండ్ ఈ పేదరికం పైన, ఈ సమస్యలపైన చర్చలు జరిపారు. అయితే Centre for Monitoring Indian Economy ఈ రిపోర్ట్ ప్రకారం మన భారతదేశము ఏప్రిల్ 2024 నాటికి 8.1% నిరుద్యోగం ఉందని పేర్కొన్నారు. మన దేశంలో చూసుకున్నట్టయితే నిరుద్యోగం ఇంకా 8.1% పెరిగిందని ప్రస్తుత సంవత్సరానికి పేర్కొని చెప్పారు. ఇలా చూసుకుంటే మన దేశంలోని ఎక్కడైనా కానీ నిరుద్యోగం ఇంకా పెరుగుతూనే ఉంది. విద్యార్థులు వారి యొక్క గ్రాడ్యుయేషన్ కానీ వారి యొక్క చదువులు ముగించుకొని ఉద్యోగాల కోసం ఇంకా ప్రాకులాడుతూనే ఉన్నారు. వారి యొక్క నైపుణ్యాన్ని, వారి యొక్క యవ్వనాన్ని ఉద్యోగాల కోసం కేటాయిస్తూ నిరుద్యోగులు కానీ మిగిలిపోతున్నారు. కానీ వారి యొక్క జీవనాన్ని ఈ ఉద్యోగాల కోసమే త్యాగం చేసిస్తున్నారు. భారతదేశంలో చూసుకున్నట్టయితే నిరుద్యోగము, పేదరికము ఇంకా పెరుగుతూనే ఉంది తప్ప వాటి యొక్క నిర్మూలన గురించి వారి యొక్క చర్చలు, రాజకీయ నేతలు కూడా వారి రాజకీయాల కోసం, సొంత స్వార్థ రాజకీయాల కోసం, ఓట్ బ్యాంక్ కోసం పోరాడుతున్నారు తప్ప దేశంలో ప్రజలపై జరుగుతున్నటువంటి నిరుద్యోగ సమస్యలు కానీ, పేదరికం యొక్క సమస్యలు కానీ, ప్రజల సమస్యల యొక్క దానిపై చర్చలు జరపలేకపోతున్నారు, డిబేట్లు జరపలేకపోతున్నారు. వీటిపై ఎవరు ప్రశ్నించాలి అనేది రఘురామ్ రాజన్ గారు కూడా ప్రశ్న లేవనెత్తారు. మన దేశానికి కావాల్సిన యువత, ముఖ్యంగా వారికి కావాల్సింది ఉద్యోగాలు. ఉద్యోగాలపై మనం చర్చ జరపాలి కానీ ఎటువంటి ప్రశ్నలు మనకు కావాల్సింది మెయిన్ ఉద్యోగం, పేదరికం నిర్మూలన. వాటి జరిపితే మన దేశము ఆర్థిక వ్యవస్థ కొంచెము బాగుపడుతుందని చెప్పారు. అయితే భారతదేశంలో చూసుకున్నట్టయితే 31.6% మందే ఈ ఉపాధి పొందుతున్నారని వివరించారు.
ఇంకా నిరుద్యోగం అయితే ఇంకా పెరుగుతూనే ఉన్నది. తక్కువ తక్కువ శాతం ఇంకా మనము ఉద్యోగాలు పొందుతున్నప్పటికీ నిరుద్యోగం మాత్రం ఇంకా ఎక్కువ పెరుగుతూనే ఉంది. పేదరికము, నిరుద్యోగము వీటిపై ప్రశ్నలు ఎవరు ప్రశ్నించాలి? ప్రజల సమస్యలపై ఎవరు పోరాడాలి? వీటిపై ప్రశ్నలు లేవనెత్తాలి మనమే. ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తేనే మనము ఈ ఉద్యోగాలు సాధించుకోగలుగుతాం, మన యొక్క బతుకులు ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. కానీ లేకుంటే మన దేశం ఇంకా చీకటి ఖండంగానే మిగిలిపోతుంది. మన దేశంలోని అధిక జనాభా ఉండటం వల్ల మన యొక్క జీడిపి పరంగా ఇతర దేశాలను అధిగమిస్తుంది. ఈ క్రమంలో ఇప్పటికే బ్రిటన్ ఇండియాను అధిగమించింది ఆల్రెడీ. కాకపోతే మన భారత ఆర్థిక వ్యవస్థ జపాన్, జర్మనీ వీటితోటి కంపేర్ చేస్తే అతిపెద్ద మూడవ దేశం మన ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుంది. ఇక్కడ అసలు విషయం ఏంటంటే మన దేశం వృద్ధాప్యం కాకముందే ధనవంతులు కాగలరా అనేది రఘురామ్ రాజన్ గారు ఒక ప్రశ్న వేశారు. అంటే ప్రస్తుత జనాభా వయస్సు, భారత జనాభా వయసు 2047, 2050 నాటికి భారతీయ జనాభా వృద్ధాప్యంలోకి ప్రవేశించబోతుందని చెబుతున్నారు. అంటే అప్పటికి కూడా మనం ధనవంతులం అవుతున్నామా, కాబోతున్నామా లేదా అనేది ప్రశ్న మన ముందు వేశారు. అంటే ఇతర దేశాలతో చూసుకుంటే మనము ఆర్థిక వ్యవస్థలో స్థిరంగా ఉన్నా కానీ వారితోటి మన దేశంలోని ఇంకా ఈ ఆర్థిక స్థితిగతులు చూసుకున్నట్టయితే ఇంకా పేద దేశంగానే పేదరికంలో ఉన్నాడు చెబుతున్నాడు. మన దేశంలోని తగినంత ఉద్యోగాలు సృష్టించడం ఎలా, వారికి ఉపాధి కల్పించేలా, నైపుణ్యం పెంచడం ఎలా, కార్మిక శక్తులు మహిళల్ని భాగస్వాములు చేయడం ఎలా, వీటిపై మెరుగుపరచాలా కానీ తక్షణ సవాలు వేయాలని రఘురామ్ రాజన్ గారు పేర్కొన్నారు. అంటే మన దేశంలోని ఎక్కడైనా కానీ నిరుద్యోగులకు వారికి ప్రోత్సహించేలా, ఉపాధి కల్పించేలా, నైపుణ్యం పెంచాలా కానీ స్త్రీలను కూడా ఈ కార్మిక మహిళలుగా భాగస్వాములు చేయాలని రఘురామ్ రాజన్ గారు ప్రశ్నలు లేవనెత్తారు. రోడ్లు, రైల్వే నిర్మాణాలు బాగుంటే సరిపోదు, మన దేశంలోని ఇంకా ఉద్యోగాలు, నిరుద్యోగుల పైన కానీ పేదరికం పైన చర్చలు జరగాలని ఈ ప్రశ్నలు లేవనెత్తారు. వీటిపై కూడా మనము ప్రతి ఒక్కరము దీనిపై ప్రశ్నించాలి. దీనిపైన 2024 ఆర్థిక సర్వేలోని నిరుద్యోగ పదాన్ని ప్రభుత్వం ప్రస్తావించలేదని రఘురామ్ రాజన్ గారు అన్నారు. అంటే ప్రస్తుత సంవత్సరంలోని నిరుద్యోగమైన పదాన్ని ప్రస్తావించలేదని. ఇంకోటి ధీరమైన దుస్థితి ఏంటంటే మన దేశంలోని టాప్ 100, టాప్ 100లోని విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి మన భారతదేశం ఒక్కటి కూడా లేకపోవడం చాలా చాలా దీనమైన పరిస్థితి అసలు ఇది. మన దేశంలోని ఒక్క విశ్వవిద్యాలయం, ఒక్క యూనివర్సిటీ కూడా టాప్ 100లో లేకపోవడము దీన దుస్థితి అసలు ఇది.
ఇలా చూసుకుంటే భారతదేశం ఎప్పుడు ఆశ్చర్యపరిచే మార్గాన్ని కలిగి ఉందని, భారత ఓటర్లు పరిపక్వత చూసి మళ్ళీ మళ్ళీ ఆశ్చర్యపోతామని రాజన్ అన్నారు. అంటే ఓటర్లు ఎందుకు ప్రస్తావించారంటే ఇక్కడ ఓటర్లతోటి మన దేశ రాజకీయాలు, దేశ నాయకుడిని ఎన్నుకున్న కాకుండా ఎన్నుకునే నాయకుడిని మనము సరైన నాయకుడిని ఎన్నుకున్నప్పుడే దేశం యొక్క స్థితిగతులు మార్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ కానీ, పేదరికం కానీ, నిరుద్యోగం కానీ, వీటి నిర్మూలన పైన పోరాడే వ్యక్తి మనకు కావాలా. సరైన నాయకుడు ఉంటే మన దేశ ప్రజలు కూడా సరైన మార్గంలో పెట్టే అవకాశం ఉందని రఘురామ్ రాజన్ గారు ఇంటర్వ్యూలో ప్రస్తావించి ఇవన్నీ పేర్కొన్నారు. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను.